వ్యవసాయ ఏడి గారికి ఏడి గారికి అలాగే పెద్దలు ఐఏఎస్ అధికారి మన ఆర్డీఓ రాఘవేంద్ర మేనా గారికి విరోధి నాయకులకి అలాగే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ప్రజలకు అందరూ కూడా నా నమస్కారం ఇప్పుడే మీరు మన ముఖ్యమంత్రి గారు వచ్చినటువంటి సందేశాన్ని కూడా అందరూ కూడా ఉన్నారు ఏ విధంగా సూపర్ సిక్స్ పథకాల్లో అమలు చేయాలా అనే మాట ప్రకారం అవతల పార్టీ వాళ్ళు విమర్శలకు లేకుండా చెప్పింది చెప్పినట్టు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఉన్నారంటే ఈ దేశంలో ఒక చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి చెప్పక తప్పదని చెప్పి నేను తెలియజేస్తున్నాను అట్లాగే ముఖ్యంగా మన గూడూరు కాన్స్టిట్యున్సీలో మొత్తం ఇరవై రెండు వేల రెండు వందల పన్నెండు మందికి ఈ యొక్క అన్నదాత శుచిభోవ సంబంధించినటువంటి ఆర్థిక సాయం పడుతుంది మొత్తం పద్నాలుగు కోట్ల తొంభై ఒక్క లక్షల ముప్పై ఒక్క వేల రూపాయలు మన నియోజకవర్గంలో ఇస్తున్నాం అట్లాగే మొదటి విడత ఈ నెల ఆగస్టులో ఏడు వేల రూపాయలు అలాగే రెండో విడత అక్టోబర్లో ఏడు వేల రూపాయలు అలాగే మూడో విడత ఎనభైలో ఆరు వేల రూపాయలు ఇస్తున్న సంగతి కూడా ఒకసారి మేము తెలియజేస్తున్నాను ఈ రోజు పడే ఏడు వేల రూపాయల్లో కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు ఈరోజు ఇస్తున్నారని చెప్పి మీ కూడా నేను తెలియజేస్తున్నాను అట్లాగే ముఖ్యంగా గూడూరులో దాదాపు మూడు వేల నూట ఎనభై రెండు మందికి మూడు కోట్ల నలభై లక్షల రూపాయలు ఇస్తున్నాం అట్లాగే చిట్టమూరులో నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు మందికి మూడు కోట్ల మూడు లక్షల రూపాయలు ఇస్తూ ఉన్నాం చిలకూరులో నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఒక్క మందికి మూడు కోట్ల పన్నెండు లక్షలు ఇస్తూ ఉన్నాం కోట్లో దాదాపు పదమూడు వందల నలభై మూడు వేల ఏడు వందల అరవై ఐదు మందికి దాదాపు రెండు కోట్ల యాభై ఒక్క లక్షలు ఇస్తున్నాం వాకాడ్లో మూడు వేల ఏడు వందల తొంభై ఐదు మందికి రెండు కోట్ల యాభై ఐదు లక్షలు ఇస్తా ఉన్నాం మొత్తం కలిసి పద్నాలుగు కోట్ల తొమ్మిది లక్షల ముప్పై వేల రూపాయలు ఈరోజు ఈ కార్యక్రమం ద్వారా చంద్రబాబు నాయుడు గారు మోడీ గారు ఇద్దరు కలిసి ఇస్తున్నారని చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నాం అయితే మీకు తెలుసు బాబు గారు కూడా చెప్తా ఉన్నారు ఎన్ని చేసినా కొత్త పక్షాలు వచ్చినప్పుడు కొద్దిగా మనం కూడా ఏ మార్పాటు పడతాం దానికి ఎందుకు చెప్తున్నా అంటే ఆయన కొన్నిసారి ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీని ఓడించారు ఎన్ని చేసినా ఎన్ని మంచి కార్యక్రమాలు చేసినా ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసినా ఏదో ఒకసారి అవకాశం అని చెప్పి వాళ్ళందరినీ కూడా ఓడించిన విషయాన్ని కూడా ఒకసారి మీకు తెలియజేస్తున్నాం గతంలో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉండింది గతంలో మనం ట్రాక్టర్లు ఇచ్చాం ఎంత పరికరాలు ఇచ్చాం టాగు పేరు పక్కలు ఇచ్చాం డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చాం ఏం కావాలంటే రైతులకు ఇచ్చాం మీకు ఫుల్ పని అంటే గతంలో కాదు ఐదు సంవత్సరాల ముందు మీరు అందరూ కూడా చాలా బిజీ బిజీగా ఉన్నటువంటి డిపార్ట్మెంట్లు ఏది బిజీ డిపార్ట్మెంట్ అంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తర్వాత వచ్చిన గవర్నమెంట్లో వీరంతా ఫ్రీ ఏం లేదు ఎట్ పోయి భూమిని కూడా చూసే పరిస్థితి కూడా లేదు కానీ మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీ అందరి దేవు వల్ల వచ్చింది వచ్చిన తర్వాత ఖచ్చితంగా పని అయితే ఈ సంవత్సరం లేకుండా పోవచ్చు కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి మీకు ఎక్కువ ఉంటుంది ఎందుకంటే ఈ ప్రభుత్వం ఆధారపడింది రైతుల పైన ఈరోజు రైతులే ఈ యొక్క దేశానికి చేయామ రక్ష వాళ్ళు కష్టపడి పని చేస్తున్నారు కాబట్టి ఈరోజు మనం ఈ నాలుగేళ్లు నోట్లో పోతున్నాయంటే అది రైతుల ధైర్యం చెప్పి నేను తెలియజేస్తున్నా అట్లాగే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సింబల్ లో మీరు చూసుంటారు నాగల గుర్తు అదే గుర్తు రైతులకి పార్టీ ఎంత ప్రాధాన్యత ఇస్తుందో ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి అందరికి నేను తెలియజేస్తున్నా అట్లాగే గతంలో అన్ని పనులు చేసినా ఏదో ఆ రోజు ఒక్క అవకాశం అని చెప్పి ఇబ్బంది పెట్టారు మళ్ళీ మళ్ళీ చెప్పాడు బాబు గారు మీ అందరు కూడా నన్ను రోజుకొకసారి గుర్తు పెట్టుకోండి అని ఎందుకంటే ఆగస్టులో ఈ నెలలోనే ఈ రోజు అన్నదాత సుఖీభవ పేదవాళ్ళకి రైతులకి సహాయం చేస్తున్నాడు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఫ్రీ బస్ సౌకర్యం కూడా ఇస్తూ ఉన్నాడు కాబట్టి మళ్ళీ మళ్ళీ పెట్టుకోమని చెప్తున్నాడు అలాగే అంతకుముందు మీ అందరికీ తెలుసు ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం వేసిన పరిస్థితి కూడా ఒకసారి దృష్టి దృష్టికి తీసుకెళ్తున్నాం ఇలా గురువులు లో పిక్కవరం హై స్కూల్లో అక్కడ వాళ్ళు చేసిన పొరపాటు వల్ల దాదాపు రెండు వందల ఎనభై మూడు వందల మందికి ఈ యొక్క తల్లికి వందనం పడలేదు అది ఆల్రెడీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లాం గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్లాం వీలైన త్వరలో వాళ్ళందరూ కూడా ఎక్కువ గ్రామం ఉన్న అందరూ వాళ్ళందరూ కూడా తల్లికి వందనం సంబంధించిన నిధులు పడతాయని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఎందువల్లంటే ఈరోజు పనిచేస్తున్న ప్రభుత్వం అట్లాగే ముఖ్యంగా మా అగ్రికల్చర్ అధికారులు అందరూ కూడా ఏమనుకోవద్దు రిక్వెస్ట్ చేస్తున్నా ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టారు పెట్టిన తర్వాత రైతులను కూడా మీరు తీసుకురావాల అంటే కొంతమంది తీసుకొచ్చారు కొంతమంది సచివాలయాల్లో ఆల్రెడీ ఇదే కార్యక్రమం ఉన్నారని చెప్పి చెప్తున్నారు అట్లాగే వేదిక మీద నాయకులు కూడా అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా మీరు ఒక్కరు రావడం కాదు మీరు ఎక్కడొచ్చి డైరెక్ట్ మంది కూర్చోవడం కాదు ఆ మీ ఊర్లో ఎవరికైతే డబ్బులు పడ్డాయో వాళ్ళని కొంతమంది తీసుకుని వచ్చి ఇక్కడ సీఎం గారు ప్రసంగాన్ని చూపి పీఎం గారు ప్రసంగా బాధ్యత నాయకులందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను రిక్వెస్ట్ చేస్తున్నా కొన్నిసారి మనం కారణం కారణమైతే కొన్నిసారి మన రైతులకు రుణమాఫీ చేసాం మనం చెప్పుకోక వాళ్ళు గుర్తుకున్నారు అయ్యా మీరు ప్రతి ఊర్లో రచ్చకాడ ఒక ఫ్లెక్స్ చేసి ఈ ఊర్లో ఎంతమందికి డబ్బులు రుణమాఫీ జరిగిందో చెప్పని చెప్పి చెప్పారు గవర్నమెంట్ కానీ కొంతమంది చేశారు కొంతమంది చేయాల మనం చెప్పి చేసుకోలేకపోయినాం అందువల్లే ఓడిపోయినాం మళ్ళీ ఆ పరిధి తీసుకుని వస్తే అందరూ ఇబ్బందులు పడతాం కాబట్టి నాయకులందరూ రిక్వెస్ట్ చేస్తున్నా దయచేసి గవర్నమెంట్ చేసేటువంటి మంచి కార్యక్రమాలని రైతులకి మహిళలకి పేదవాళ్ళకి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికి రిక్వెస్ట్ చేస్తున్నా చేస్తేనే మళ్ళీ మనం బ్రహ్మాండంగా ఇచ్చారు కూడా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రిగా మోడీ గారు ఉప ముఖ్యమంత్రిగా మన నిజాయితీ పురుడు మనకి ఈరోజు కూడా అండదండగా ఉన్నటువంటి మన పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ మళ్ళీ గెలవాలంటే దానికి మీరందరూ కూడా గ్రామాల్లో వచ్చిన పథకాలని ప్రజలకు చెప్పాల్సిన అవసరం మీ అందరి మీద ఉందని తెలియజేస్తున్నా అలాగే అగ్రికల్చర్ అధికారులు కూడా అంటే అందరూ మంచి వాళ్ళు మానవ ఉంచాం గవర్నమెంట్ ప్రోగ్రాం అప్పుడు మీరు కొద్దిగా ఇంట్రెస్ట్ తీసుకోవాలా తీసుకోకపోతే ఇబ్బందే అంటే నాకైతే మొహోట్లేదు ఇంకేతం మీరేమే అనుకోండి ఎందుకంటే ప్రోగ్రాంకి వచ్చినప్పుడు రైతుల్ని తీసుకురావాలా దాదాపు పద్నాలుగు కోట్ల రూపాయలు ఇక్కడ ఈ లో మనం ఇస్తున్నాం ఇస్తున్నప్పుడు మీరు అట్లీస్ట్ ఒక్కొక్క మండలంకి ఇరవై మందిని రైతుల్ని తీసుకొచ్చి పెట్టి ఉంటే బాగుండని చెప్పి నేను మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మళ్ళీ ఈ జరిగిన పొరపాటుని ఈసారి చేయద్దని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఎందుకంటే మీరు అందరూ నాకు సొంత వేరే వాళ్ళు కాదు కాబట్టి ఈ ప్రోగ్రాం అటు ఇటు అయితే మీకు కూడా చదిపోదే ఎమ్మెల్యే ఒకరికి కాదు మీకు కూడా చదిపోదా కాబట్టి మళ్ళీ ఈ యొక్క తప్పు పునరావృతం కాకూడదు నేను తప్పే అంటున్నాను ఆ చిత్తమూరు ఒకళ్ళు కూడా ఇంకా కూడా మా ఆర్టీఓ గారి సహాయ సహకారంతో అందరం కూడా జాయిన్ చేయాలని కోరుతున్నాను అట్లాగే ఉన్నటువంటి నాయకులందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా దయచేసి మీరు ఒక్కొక్కరు రెండు మూడు ఫ్యామిలీస్ అయినా దత్త తీసుకోమని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా మనం చేయాలి మనం కావచ్చు ఎవరు చేయలేదు కాబట్టి దయచేసి ఈ విషయం మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం అలాగే మేము కూడా మా సబ్ కలెక్టర్ గారితో మాట్లాడి నేను కూడా ఇక్కడ కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను దాదాపు ఒక పది నుంచి ఐదు కుటుంబాలని దత్తత ఎమ్మెల్యే గారిని తీసుకుంటామని చెప్పి కూడా మా సర్పర్ గారికి కూడా నేను తెలియజేస్తున్నా అట్లాగే నాయకులందరూ కూడా తీసుకోవాలా అట్లాగే ఇండస్ట్రీస్ కూడా అందరూ వస్తున్నా ముందుకు వస్తున్నా తీసుకుంటున్నారు మీరు కూడా తీసుకోవాలా ఎంతసేపు తీసుకోవడం అంటే డబ్బు అనుకోవాలండి వాళ్ళకి సంబంధించిన గైడెన్స్ కూడా ఇవ్వడం కూడా మీరు దత్త తీసుకోవచ్చు వాళ్ళని భవిష్యత్తులో వాళ్ళు ఏ విధంగా ఎదగాల వాళ్ళు ఏమైనా పెట్టుకుంటే మీ సలహాలు కూడా ఇచ్చేది కూడా మీరు దత్త తీసుకోవడం అవుతుంది దత్త అంటే మీరు ఏదో డబ్బులు మోయాలనేటువంటి మాట తీసేమని చెప్పి కూడా నాయకులందరూ రిక్వెస్ట్ చేస్తున్నా దయచేసి మీరందరూ కూడా దయచేసి అట్లీస్ట్ రెండు మూడు కుటుంబాలున్న పెద్ద తీసుకోమని చెప్పి నాయకులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారి ఇది చాలా హిస్ట ప్రాజెక్ట్ కాబట్టి అందరు కూడా దీనిపైన కాన్స్రేషన్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా అలాగే ముఖ్యంగా మీరు అది చూశారు సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి పొలాల్లోకి వెళ్ళి మామూలు మంచం మీద కూర్చొని ఎన్నలో మనమన్నా సామాయం చేసుకున్నాం ఫ్యాన్ పెట్టుకున్నాం ఆయన ఏం లేకుండా అక్కడ వాళ్ళతో దాదాపు ఒక గంట బాబు గారు మాట్లాడితే ఒక గంట మోడీ గారు మాట్లాడితే రెండు గంటలు అట్టే కూర్చొని ఆడ మాట్లాడిన విషయం కూడా గుర్తు చేస్తున్నాం ఆయన అటు తిరుగుతున్నాడు కాబట్టి ముఖ్యమంత్రి అయినాడు మనం అటు తిరగకుండా ఉన్నాం కాబట్టి ఇటు కాబట్టి ఆయన మన నాయకుడు ఆ విధంగా పనిచేస్తుంటే మనం ఆ విధంగా చేయకుండా పోవడం కూడా చాలా దుర్మార్గం కాబట్టి ఆలోచించుకోమని లేదా సొంతంగా తిరిగి చేస్తున్నాం అటు చేస్తేనే మళ్ళీ భవిష్యత్తు ఉంటుంది లేదా భవిష్యత్తు ఉండదు మనం కూడా జీరో కష్టపడబో జీరో దాంట్లో ఏం డౌట్ లేదు పదవులు తీసుకొని బ్యాస్ ముందు కూర్చోవడం కాదని కూడా మళ్ళీ రిక్వెస్ట్ తెలియజేస్తున్నాం కాబట్టి అర్థం చేసుకోండి ఏదైనా ప్రోగ్రామ్స్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా జనాల్లోకి తీసుకుపోయి తప్ప ఇక్కడ ఎమ్మెల్యే ఒకటి తిరుగుతున్నాడు ఇప్పుడు కూడా సుపరిపాలన తోడుగల్లో ఎమ్మెల్యే తిరుగుతున్నాడు గ్రామ గ్రామాల్లో పెట్టుకొని మన ఎవరు పెట్టాం మన ఎవరు పోం మన ఆఫీసర్ పోం కానీ మన అందరూ పదవులు కావాలా కుదరదు కదా పనులు కావాలా ఉదయం ఎమ్మెల్యేకి తీరుకుండదు ఉదయం పనులే పనులు చేసి మీ ఊరు ఎన్ని ఏ డౌట్ డోర్ ఎండిపోయారాయి అంటే ఎవరు సమాధానం చెప్పరు అది వద్దని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నా దయచేసి చేయండి పని చేయకపోతే అందరికీ ఇబ్బంది అన్నీ పైకి పోతాయి నా ఒక్కటి గురించి చేయగలరు మీ అందరు లేడర్స్ అందరి గురించి కూడా పైన సమాచారం ఉంటుంది కాబట్టి గవర్నమెంట్ పథకం పెట్టిన తర్వాత దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది అట్లాగ ఆయన ఒక్కడే తీరిన వల్ల ఇబ్బంది అది నేను ఒక్కటి తీరిన కూడా ప్రమాదం కాబట్టి మీరు అందరూ అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ కోఆపరేట్ చేయమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తాం ఇప్పుడు మీటింగ్ అయిపోయింది అనుకోండి కుప్పలు తెప్పలు చేసిపోతారు ఎమ్మెల్యే చుట్టూ కానీ ఊళ్ళో తిరగమంటే మాత్రం ఎవరు తిరగదు అది కాదు కదా పద్ధతి కాబట్టి దయచేసి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ తెలియజేస్తున్నా ఇష్టం మీకు కూడా చాలా బాగుంటుంది సార్ ఖచ్చితంగా అచ్చెన్నాయుడు గారు మీ మంత్రి గారు కాబట్టి ఆయన కూడా విషయాన్ని కూడా తెలుసు కాబట్టి ఏదైనప్పటికీ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అగ్రికల్చర్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే అందరూ కూడా మనం డెడికేటెడ్గా పనిచేద్దామమ్మా ఎందుకంటే మీరు బాగుంటేనే రైతు బాగుంటాడు మీరు వాళ్ళకి బాగా కోఆపరేట్ చేస్తేనే రైతు సంతోషంగా ఉంటాడు మీరు బాగాలేకపోతే రైతు బాగుండు డానిషియన్సీ బాగుండు కాబట్టి మీరు బాగా పనిచేయాలని చెప్పి అందరూ కూడా మనస్ఫూర్తిగా రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి ఇక్కడికి వచ్చినటువంటి వేదిక నాయకులకి అలాగే రైతులకి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మనం కొన్నిసార్లు రైతులు కూడా సహాయం చేసాం రైతులు మనం గుర్తు పెట్టుకోవాలి ఈసారి కూడా సహాయం చేస్తున్నాం ఏడు వేల ఐదు వందలు ఇచ్చేదానికి చచ్చారు కొన్నిసారి పోయిన గవర్నమెంట్ నాలుగు సార్లు ఇచ్చి లాస్ట్ సార్ ఎక్కువారు ఈరోజు మనం ఏడు వేల ఐదు వందల నుంచి ఇరవై వేలు ఇస్తున్నాం అంటే మందే పద్నాలుగు వేలు స్టేట్ గవర్నమెంట్ మిగతాది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి ఎక్కువ కూడా ఎక్కడ కూడా తగ్గలే ఇప్పుడే చెప్పారు మత్స్యకారులకు కూడా పోయినసారి పదివేలు ఇస్తే ఈసారి ఇరవై వేలు ఇచ్చాం మనం ఇప్పుడే చెప్పారు పెన్షన్ కూడా ఎంత తీసుకున్నాం కూడా చెప్పారు పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం జీతం ఇస్తున్నాడు బాబు గారు అలా దయాల్సి చేసుకున్నాడు పదివేలు ఇస్తున్నాడు ఇవన్నీ కూడా మనం జనాలకు చెప్పాల్సిన అవసరం ఉంది ఆయన ఎంత కష్టపడి పనిచేస్తున్నాడో మనం దాంట్లో ఒక ఫైవ్ పర్సెంట్ పనిచేస్తే పూర్తిగా సక్సెస్ అవుతాం అని చెప్పి అందరికీ రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి మనస్ఫూర్తిగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ రైతులకి అలాగే ప్రకృతి వ్యవసాయం చేసినటువంటి రైతులకు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను ప్రకాశం లో ఈ అన్నదాత సుఖీభావ్ ప్రోగ్రామ్ మీద ఒక మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అది ప్రోగ్రామ్ అక్కడ లాంచ్ చేశారు ఈ అన్నదాత సుఖీభావలో ప్రభుత్వం నుంచి ఫార్మర్స్ కి ఎలిజిబుల్ ఫార్మర్స్ కి ట్వంటీ థౌజండ్ ఒక ఇయర్ కి వస్తుంది ఇది ఫ్రీ ఇన్స్టాల్మెంట్ కి వస్తుంది సో దానికోసం ప్రతి ఈ మన గుడూరు డివిజన్లో చూస్తే ఈ ఇన్స్టాల్మెంట్ కి సెకండ్ ఆగస్ట్ కి గుడూరు కాన్స్టిట్యువెన్సీలో మొత్తం ట్వంటీ టూ థౌసండ్ టూ హండ్రెడ్ సెవెంటీన్ బెనిఫేషరీస్ ఉన్నాయో అన్నదాత సుఖీభవన్లో వాళ్ళకి ఈరోజు దయబీటీతో డైరెక్ట్ గా డైరెక్ట్ మీ అకౌంట్లో డీబీటీలో డీబీటీతో డబ్బులో పడుతుంది ఈ అన్నదాత సుఖీభవ ప్రోగ్రామ్ అది ప్రభుత్వం నుంచి ఒక మంచి ఫార్మర్స్ కి సపోర్ట్ చేయడానికి ఒక మంచి ప్రోగ్రామ్ సో ఇది ఖచ్చితంగా ఎక్కడే ఎవరెవరే దగ్గర వాళ్ళకి స్కీమ్కి ఎలిజిబిలిటీ ఇష్యూ ఉంటే అది కూడా ఈరోజు ఇక్కడ మనం నోట్ చేసాము అది ఖచ్చితంగా త్వరగా మనం రిజల్వ్ చేస్తాము తర్వాత మీరు కూడా మీ ఎలిజిబిలిటీ మనం ఎట్లా ఎత్తి చెక్ చేయొచ్చు సో ధన్యవాదాలు అందరికి ధన్యవాదాలు